కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. శ్రీమద్ రామాయణం బాలకాండ ఒక ఎపిసోడ్ చేసుకున్నాం. అలాగే రామాయణ మహాభారతాలు ఎందుకు వినాలి అనేది ఒక ఎపిసోడ్ చేసుకున్నాం. ఇప్పుడు బాలకాండ కంటిన్యూస్గా ఎక్కడైతే మనం ఆపామో అక్కడి నుంచి మనం ప్రారంభిద్దాం. అలాగే శ్రీమద్ రామాయణాన్ని ఎవరైతే భక్తులు శ్రవణం చేస్తారో, వింటారో వారందరికీ కూడా ఈ వీడియో చివరిలో నేను ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పినట్లయితే శ్రీమద్ వాల్మీకి రామాయణం ఫిజికల్ బుక్ యాభై కామెంట్స్లో ఒక్కరికి నేను ఫిజికల్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేసినటువంటి ఆ ఆన్సర్కి కామెంట్ చేసినటువంటి ప్రతి భక్తుడికి కూడా ఒక సాఫ్ట్ కాపీని సంపూర్ణ వాల్మీకి రామాయణాన్ని నేను పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి భక్తుడు, ప్రతి రామభక్తుడు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే గత ఎపిసోడ్లో మనం శ్రీరాముని యొక్క అవతరణ దేనికోసం జరిగింది అనేది మనం క్లుప్తంగా చెప్పుకున్నాం. శ్రీరామచంద్ర ప్రభు యుక్త వయసుకు రావడం జరుగుతుంది. దశరథ మహారాజు వశిష్ఠ వామదేవులతో కలిసి శ్రీరామచంద్ర ప్రభువు లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క వివాహం కోసం మాట్లాడుతున్నటువంటి సందర్భం. ప్రజలందరూ కూడా ఆ రాజ్యంలో సుభిక్షంగా ఉన్నారు. ఎక్కడా కూడా ఎటువంటి కరువు కాటకాలు లేవు. ధర్మాచరణ చేస్తూ కోసల రాజ్యం వర్ధిల్లుతున్నటువంటి సమయం. అయోధ్య నగరం దేవేంద్రుని యొక్క రాజధాని అమరావతితో పోటీ పడేటట్టుగా సౌభాగ్యాలతో తొలతూగుతూ ఉంది. దశరథ మహారాజు పుత్రవాత్సల్యాన్ని అనుభవిస్తున్నటువంటి సమయం. ఏదైతే పుత్రుల కోసం ఆయన అశ్వమేధ యాగం చేసి, పుత్రకామేష్టి యాగం చేసి, ఆయన పరమేశ్వరుని యొక్క కృపతో శ్రీ మహావిష్ణువే అంశగా ఆ కౌశల్య గర్భమును జన్మించడం జరిగింది. శ్రీ మహావిష్ణువే కౌసల్య, కైకేయి, సుమిత్ర కడుపున జన్మించడం జరిగింది. తరువాత ఈ యొక్క యుక్త వయస్సులో వశిష్ఠ మహాముని ద్వారా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు సర్వ విద్యలు కూడా నేర్చిన వారే. వారి యొక్క కీర్తి రాజ్యమంతటా కూడా విస్తరించింది. శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు ఏమి చెప్తే అది చేసేటటువంటి పుత్రుడంట అని, అలాగే రాముడికి లక్ష్మణుడంటే ఎంతో ఇష్టమని, లక్ష్మణుడికి రాముడంటే ఎంతో ఇష్టమని, అలాగే భరత శత్రుఘ్నులు కూడా అదేవిధంగా కలిసిమెలిసి అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారని, ఇకపైన మన రాజ్యానికి ఎటువంటి ఆపదలు కూడా రావు అనేటట్టుగా ప్రజలందరిలో కూడా ఒక నానుడిగా ఏర్పడింది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దశరథ మహారాజు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే ఈ విధంగా సంతోషంగా ఉన్నటువంటి ఒక రోజున దశరథ మహారాజు కొలువులో ఉండగా విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తారు. విశ్వామిత్ర మహర్షిని చూడగానే దశరథ మహారాజు తను ఉన్నటువంటి ఆసనం నుంచి లేచిన వాడై విశ్వామిత్రునికి నమస్కరించి, మీ యొక్క రాకతో మా రాజ్యం పునీతమైంది, మా ఈ అయోధ్య నగరం పునీతమైంది, ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు, మీ ద్వారా మాకు ఎటువంటి కరువు కాటకాలు లేకుండా మీ యొక్క రాకతో మా యొక్క ఔన్నత్యం ఇంకా పెరిగింది అని చెప్పి దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షికి నమస్కరిస్తూ యోగక్షేమాలు తెలుసుకుని ఉచిత ఆసనాన్ని సమర్పించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చిన తరువాత ఈ విధంగా అడుగుతాడనమాట. విశ్వామిత్ర మహర్షి, మీరు మా రాజ్యానికి రావలసినటువంటి అవసరం ఏమి ఏర్పడింది?
మీకు ఏమి కావాలి అని చెప్పి అడుగుతాడు. అలా అడగగానే విశ్వామిత్ర మహర్షి అక్కడున్నటువంటి సభాసదులను అందరినీ చూస్తూ, సామంతరాజులను చూస్తూ, అక్కడున్నటువంటి కులగురువులకి నమస్కరిస్తూ అందరి యోగక్షేమాలు తెలుసుకున్న తర్వాత, రాజా, నేను ఒకానొక యాగం చేస్తున్నాను. ఆ యాగానికి సంబంధించినటువంటి చివరి రోజు వచ్చేసరికి నా యాగాన్ని రాక్షసులు అవంతరం కలిగించి యాగాన్ని భంగం చేస్తున్నారు. కనుక నా యాగాన్ని రక్షించడానికి నీ యొక్క జ్యేష్ఠపుత్రుడైనటువంటి శ్రీరాముని నాతో పంపించవలసిందిగా నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పి విశ్వామిత్రుడు చెప్తాడనమాట. విశ్వామిత్రుడు ఆ విధంగా చెప్పగానే దశరథ మహారాజుకి గుండెలో రాయి పడినంత పని అయిందనమాట. వెంటనే దశరథ మహారాజు వశిష్ఠుని వైపు చూస్తూ, సభాసదులందరి వైపు చూస్తూ విశ్వామిత్ర మహర్షితో ఈ విధంగా అంటాడు. మహర్షి, నాకు రెండు అక్షౌహిణుల సైన్యం ఉంది. నా అక్షౌహిణుల సైన్యంతో నేను వచ్చి మీ యాగాన్ని ఎవరైతే రాక్షసులు అవంతరం కలిగిస్తున్నారో, అడ్డుకుంటున్నారో వారికి నేను సమాధానం చెప్తాను. నేను సరిపోనా, నా రాముడెందుకు అని చెప్పి విశ్వామిత్ర మహర్షికి దశరథ మహారాజు అనటంతో విశ్వామిత్ర మహర్షి మళ్ళీ దశరథ మహారాజుతో ఈ విధంగా చెప్తాడు. రాజా, నేను అడిగింది రాముణ్ణి, నువ్వు నాతో పంపించగలవా లేదా అది చెప్పు. నువ్వు అవసరం లేదు, నా కార్యానికి ఎవరు అవసరమో ఎవరు అవసరం లేదో నాకు తెలుసు. కనుక నువ్వు రాముణ్ణి పంపించినట్లయితే నేను సంతోషిస్తాను అని చెప్పడంతో దశరథ మహారాజు ఇంకొంచెం కుతూహలం కలిగిన వాడై, అసలు ఆ యాగాన్ని ఏ రాక్షసులు అడ్డుకుంటున్నారు, ఎవరు అడ్డుకుంటున్నారు, ఎందుకు మీ యాగం జరగనివ్వట్లేదు అని చెప్పి అడుగుతాడనమాట. అడగగానే విశ్వామిత్ర మహర్షి అక్కడ ఉన్నటువంటి వశిష్ఠుణ్ణి, ఇతర సభ్యులను అందరినీ చూస్తూ, పౌలస్త్య వంశంలో జన్మించినటువంటి వ్యక్తి విశ్రవసుడు, విశ్రవసుడు యొక్క పుత్రుడు కుబేరుని యొక్క అన్నదమ్ముడు అయినటువంటి రావణుడు, వారి యొక్క సహచరులు అయినటువంటి మారీచ సుబాహులు నా యొక్క ఈ యాగానికి అఘాతం కలిగిస్తున్నారు. రావణుని అండ చూసుకొని వీరందరూ కూడా ఎక్కడ యజ్ఞయాగాలు జరిగినా, వైదిక కార్యక్రమాలు జరిగినా రావణుని అండ చూసుకున్నటువంటి ఈ సహచరులు ఇద్దరూ కూడా ఈ యాగాలను భగ్నం చేస్తున్నారని చెప్పడంతో ఒక్కసారిగా దశరథ మహారాజుకి ఎప్పుడైతే పౌలస్త్య వంశంలో జన్మించినటువంటి విశ్రవసుని పుత్రుడు రావణాసురుడు అని వినగానే దశరథ మహారాజుకి కళ్ళు తిరిగాయి. ఇంకా కళ్ళు తిరిగి అసలు ఏంటి ఇలాంటి ఇటువంటి సిచ్యువేషన్ నాకు వచ్చింది ఏంటి, ఎంతగానో ప్రేమించినటువంటి రాముడు ఎన్నో వేల సంవత్సరాలు నేను ఎదురు చూసిన తరువాత జన్మించినటువంటి పుత్ర సంతానం, ఇప్పుడు అటువంటి భీకరమైనటువంటి రాక్షసుడు రావణాసురుడా, దేవాది ఇంద్రులను కూడా నిర్జించినటువంటి వాడు, అలానే బ్రహ్మ ద్వారా శివుడు ద్వారా వరాలు పొందినటువంటి వాడు, అంతటి రావణాసురుడి యొక్క సహచరులైనటువంటి మారీచ సుబాహులుని నేను కూడా ఎదుర్కోవడం కష్టమే. అటువంటిది ముక్కు పచ్చలారని మొన్నగాక నిన్న పుట్టినటువంటి శ్రీరాముణ్ణి ఎలా నేను పంపగలను అనేటటువంటి ఒక భయం ఆయనలో ప్రజ్వలించి వశిష్ఠునితో ఈ విధంగా అంటున్నాడు. వశిష్ఠ మహర్షి, నేను శ్రీరాముణ్ణి పంపను, నాకు అసత్యం అసత్యం ద్వారా వచ్చినటువంటి పాపం కలిగినా పర్వాలేదు, కానీ నేను శ్రీరాముణ్ణి పంపను. దయచేసి ఈ విశ్వామిత్ర మహర్షితో నా యొక్క ఈ సందేశాన్ని కన్వే చెయ్యి చెప్పు, అర్థమయ్యేటట్టు చెప్పు అని చెప్పి అంటాడనమాట. అనగానే వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని వైపు దశరథుని వైపు చూస్తూ, దశరథ, నువ్వు భయపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే విశ్వామిత్రుడు ఏమీ సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఆయన యొక్క తపశ్శక్తితో ఏదైనా సాధ్యం చేసుకోగలిగేటటువంటి మహాపురుషుడు. అటువంటి మహాపురుషుడే నీ యొక్క శ్రీరాముణ్ణి మాత్రమే పంపమంటున్నాడు అంటే దీని వెనక ఏదో ఒక దివ్యమైనటువంటి కార్యం ఉంది. అటువంటి రాక్షసులను నిర్జించడం విశ్వామిత్రునికి ఒక్క క్షణకాలం పాటు చాలు. శ్రీరాముణ్ణే రమ్మనడానికి గల కారణం నీ యొక్క పుత్రుల యొక్క పరాక్రమాన్ని ప్రపంచమంతటా తెలియడానికి మాత్రమే అనేది నా ఉద్దేశం. ఇందులో నువ్వు భయపడవలసిన విషయం లేదు. దశరథ మహారాజా, విశ్వామిత్రుని కోసం నీకు తెలియవలసినది చాలా ఉంది. పూర్వం వృషాశ్వసుడు తన యొద్ద ఉన్నటువంటి అనేక అస్త్రములను విశ్వామిత్రునికి ఉపదేశం చేయడం జరిగింది. అలానే దక్ష ప్రజాపతి పుత్రిక అయినటువంటి జయ రాక్షసులను సంహరించడానికి యాభై మంది పుత్రులను కన్నది. ఆ యాభై మంది కూడా పరాక్రమవంతులు, బలవంతులు, కామరూపులు. ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని తీసుకోగలిగేటటువంటి కామరూపులు. అటువంటి వారు విశ్వామిత్రుని వద్ద అస్త్రరూపంలో ఉన్నారు. కాబట్టి దశరథ మహారాజా, నువ్వు విశ్వామిత్రుని విశ్వామిత్రుని వెంట శ్రీరాముణ్ణి పంపడానికి ఎటువంటి సందేహం పడవలసిన అవసరం లేదు. పైగా నువ్వు రఘువంశాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి రాజు. అంటే రఘువంశంలో ఉన్నటువంటి రాజులు ఎప్పుడూ కూడా ఇచ్చిన మాట ఆడిన మాట తప్పరు. కనుక రాజా, నీకు అసత్యం ద్వారా కలిగేటటువంటి పాపాన్ని మూటకట్టుకునేటటువంటి అపచారం చెయ్యకు. శ్రీరాముని గురించి నీకు తెలియకపోవచ్చు, కానీ శ్రీరాముని గురించి నాకు విశ్వామిత్రునికి తపోబలం ద్వారా సిద్ధి పొందినటువంటి ఎవరికైనా కూడా శ్రీరాముని యొక్క ఔన్నత్యం, శ్రీరాముని యొక్క పరాక్రమం తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఎటువంటి భయం పడకు. విశ్వామిత్రుడు అన్ని విధాలుగా శ్రీరాముని యొక్క శ్రేయస్సు కొరకే ఈ కార్యాన్ని శ్రీరామునికి అప్పగించడానికి వచ్చాడు గనక నువ్వు ప్రసన్నుడివై విశ్వామిత్రుని వెంట శ్రీరామచంద్రుని పంపవలసిందిగా వశిష్ఠ మహర్షి సమాధానమిస్తాడు. దానితో సంతృప్తి చెందినటువంటి దశరథ మహారాజు తనకిష్టం లేకపోయినప్పటికీ వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి ఇంత కాన్ఫిడెంట్గా శ్రీరాముని గురించి చెప్తున్నారు కనుక ఆయన యొక్క మనసు మారుతుంది. శ్రీరామచంద్ర ప్రభువుని ఆ యొక్క సభకు తీసుకురావడం జరుగుతుంది. శ్రీరాముని వెంట లక్ష్మణుడు కూడా ఆ సభకు వస్తాడు. వస్తే విశ్వామిత్రునితో జరిగినటువంటి సంభాషణ అంతటినీ కూడా శ్రీరామచంద్ర ప్రభువుకు దశరథ మహారాజు చెప్తాడు. దశరథ మహారాజు ఈ విధంగా ఆజ్ఞాపిస్తాడనమాట శ్రీరామచంద్ర ప్రభువుకి, శ్రీరామ, నువ్వు విశ్వామిత్ర మహర్షి వెంట వెళ్ళు, ఆయన ఏమి చెబితే అది నువ్వు చెయ్యి, ఆయన ఏ విధంగా నీకు నడుచుకోమంటే ఆ విధంగా నడుచుకో అని ఆజ్ఞాపించడంతో తండ్రి మాట పరిపాలకుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు అక్కడ ఉన్నటువంటి తన తల్లికి కౌసల్య, సుమిత్ర, కైకేయికి, అలాగే భరత శత్రుఘ్నులకు నమస్కరించి లక్ష్మణుని కూడా నమస్కరిస్తాడు. వెంటనే లక్ష్మణుడు కూడా నీ వెంట వస్తానని చెప్పి శ్రీరామచంద్ర ప్రభువుకు చెప్పడంతో విశ్వామిత్రుడు కూడా దానికి ఎంతో ఆనందించిన వాడే. శ్రీరామచంద్ర ప్రభువుతో పాటు విశ్వామిత్ర మహర్షి, లక్ష్మణుడు కూడా తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తారనమాట. కొంత దూరం వాళ్ళు రథం మీద వెళ్తారనమాట. రథం మీద వెళ్ళినటువంటి కొంత దూరం ఏదైతే అయోధ్య నగరం దాటి విశ్వామిత్ర మహర్షి రథ ఎవరైతే రథాన్ని నడుపుతున్నటువంటి సారథితో ఈ విధంగా చెప్తాడు, ఇక్కడి నుంచి మేము నడిచే వెళ్తాం సారథి, నువ్వు ఇక్కడ రథాన్ని ఆపవలసిందిగా రథసారథికి చెప్పడంతో రథసారథి ఇద్దరు రాకుమారులు, వాళ్ళ సుకుమారులు, వాళ్ళని నడిపించడం మంచిది కాదు మహర్షి అని చెప్పి అనటంతో విశ్వామిత్ర మహర్షి సమాధానం చెప్తూ, రాజు అనేవాడు కష్టపడాలి, రాజు అనేవాడు సుఖపడకూడదు, ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. కాబట్టి సుమంత నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పడంతో శ్రీరామచంద్ర ప్రభువు కలిగించుకొని విశ్వామిత్ర మహర్షి చెప్పింది నిజమే రా నిజమే సుమంత, మేము విశ్వామిత్రుని వెంట నడిచి వెళ్తామని చెప్పి ఆ రథాన్ని వెనక్కి పంపించడం జరుగుతుంది. ముగ్గురు కూడా అరణ్య మార్గం ద్వారా కొంత దూరం సరయూ నది దక్షిణ ప్రాంతానికి చేరుకుంటారు. ఒకటిన్నర యోజనం నడిచిన తర్వాత సరయూ నది దక్షిణ ప్రాంతానికి చేరుకుంటారు. సరయూ నది దక్షిణ తీరం చేరుకునేసరికి సాయంకాలం అవుతుంది. సాయంకాలం అవగానే శ్రీరాముణ్ణి విశ్వామిత్ర మహర్షి పిలిచి నువ్వు ఆచమనము చేసి రావాల్సిందిగా శ్రీరాముణ్ణి ఆజ్ఞాపిస్తాడు. శ్రీరామచంద్ర ప్రభు అదేవిధంగా ఆచమనం చేసి విశ్వామిత్రుని ముందుకు రాగానే, రామా, నీకు ఇప్పుడు నేను రెండు శక్తులను ఉపదేశిస్తాను. ఈ రెండు శక్తులు కూడా నేను బ్రహ్మదేవుడి నుంచి గ్రహించినవి. ఈ రెండు శక్తులు కూడా చాలా ఉపయోగపడతాయి నీకు, భవిష్యత్తులో నీకు చాలా ఉపయోగపడతాయి. అవే బల అతిబల అనేటటువంటి శక్తులు. ఈ బల అతిబల అనేటటువంటి శక్తులు ఎవరి వద్దనుంటాయో వారికి ఆకలి దప్పుకలు కానీ అలాగే నిద్ర కానీ ఎటువంటి బాధను కలిగించవు. నిన్ను నేను జన్మించినప్పటి నుంచే గమనిస్తూ ఉన్నాను. నీతో సమానమైనటువంటి మానవుడు బుద్ధిలో కానీ సామర్థ్యంలో కానీ పరాక్రమంలో కానీ జ్ఞానంలో కానీ లేడు. ఈ బల అతిబల అనేటువంటి విద్యలు నీకు తోడైతే నిన్ను సమానంగా నీతో సమానంగా ఉండేటటువంటి వీరుడు కానీ పరాక్రమవంతుడు కానీ వర్తమానంలో కానీ భవిష్యత్తులో కానీ అంటే ఫ్యూచర్లో కానీ ప్రజెంట్లో కానీ ఉండరు అని చెప్పి ఆ బల అతిబల అనేటటువంటి విద్యల కోసం చెబుతూ ఆ బల అతిబల విద్యలను శ్రీరామచంద్రునికి ఉపదేశిస్తాడు. ఆ విధంగా సరయూ నది దక్షిణ ప్రాంతంలోనే ఆ రోజు రాత్రి విశ్రమించిన తరువాత మరుసటి ఉదయం శ్రీరామచంద్ర ప్రభువుకి విశ్వామిత్ర మహర్షి నిద్రలేపుతూ కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఈ విధంగా వాల్మీకి రామాయణంలో ఒక శ్లోకం ఉంటుంది. విశ్వామిత్ర మహర్షికి కలిసిన మరుసటి రోజు శ్రీరామచంద్ర ప్రభువుని ఉదయకాలాన లేపేటటువంటి శ్లోకం మనందరికీ తెలుసు. శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో ఇది మొదటగా వచ్చేటటువంటి శ్లోకం.
కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహినకం. కౌసల్య గర్భమున జన్మించినటువంటి శ్రీరామచంద్ర, నువ్వు నరులలో ఉత్తముడువు, నరశార్దూలుడువు, అంటే పులి లాంటి వాడివి, అలాగే కర్తవ్యాన్ని దైవంగా భావించేటటువంటి వాడివి లేవు, ప్రాతకాల సమయమయ్యింది అని చెప్పి విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్ర ప్రభువుకి లేపడం జరుగుతుంది. శ్రీరామచంద్ర ప్రభు విశ్వామిత్రుని యొక్క ఆజ్ఞ మేరకు కాలకృత్యాలు అన్నీ నెరవేర్చుకొని సంధ్యావందనాలు అన్ కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకొని గాయత్రి మంత్రాన్ని చేసి వారి యొక్క ప్రయాణాన్ని తిరిగి ప్రారంభిస్తారు. ఆ విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి విశ్వామిత్ర మహర్షి శ్రీరామ లక్ష్మణులు కూడా వెళ్తున్నటువంటి సమయంలో ఒక సంగమాన్ని చూస్తారు. దాని గురించి లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షికి అడగటంతో విశ్వామిత్ర మహర్షి సమాధానం చెప్తూ సరయూ నది గంగా నది కలుస్తున్నటువంటి ప్రదేశం అని చెప్తూ అసలు ఈ రెండు నదులు ఎక్కడి నుంచి పుట్టాయి, ఏ విధంగా ప్రవహిస్తున్నాయి అనేటటువంటి పూర్వ వృత్తాంతాన్ని చెబుతూ, పూర్వం బ్రహ్మ తన యొక్క మనస్సు చేత ఒక సరోవరాన్ని సృష్టించాడు. ఆ సరోవరమే మానస సరోవరం. అక్కడి నుంచి పుట్టినవే ఈ గంగా నది, సరయూ నది. ఈ రెండు నదులు వేరువేరుగా ప్రయాణించి ఇక్కడ కలుస్తూ ఉంటాయి అని చెప్పడంతో రామలక్ష్మణులు ఆ సంగమానికి నమస్కరించి వారి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మార్గ మధ్యలో విశ్వామిత్ర మహర్షి వారి యొక్క సమయాన్ని వృధా కాకుండా ప్రదేశాలన్నీ చూపుతూ వాటి యొక్క విశిష్టతలను రామలక్ష్మణులు అడిగేటటువంటి డౌట్స్ని క్లారిఫై చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా వాళ్ళందరూ కూడా ఒక నావ సహాయంతో గంగానది దాటడం జరుగుతుంది. గంగానది దాటిన తర్వాత కొంత దూరం వెళ్ళాక ఒక నిర్జరమైనటువంటి అడవి కనిపిస్తుంది. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా సందేహంతో ఇంత పెద్ద అరణ్యంలో ఎవరూ కనిపించటం లేదేంటి అనే సందేహాన్ని విశ్వామిత్రునికి చెప్తే విశ్వామిత్ర మహర్షి దాని యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం ఇక్కడ రెండు రాజ్యాలు ఉండేవి. అదేంటంటే ఒకటి మలదము, రెండు కరుసము. ఈ కరుసము మలదము కూడా చాలా సుభిక్షంగా ఉన్నటువంటి రాజ్యాలు. అయితే పూర్వం దేవేంద్రుడు తీవ్రంగా తపస్సు చేసినటువంటి ప్రదేశం ఇదే. దేవేంద్రుడు అత్యంత ప్రమాదకారి అయినటువంటి వృత్తాసురుణ్ణి చంపిన తరువాత బ్రహ్మహత్యా పాతకంతో బాధపడుతూ ఉంటాడు. ఆ బ్రహ్మహత్యా పాతకం వల్ల తీవ్రమైనటువంటి ఆకలి దేవేంద్రుడికి పుడుతుంది. అదేవిధంగా దాని ద్వారా అప్రతిష్ట పాలవుతాడు. అయితే దేవేంద్రుడు ఈ యొక్క ఇప్పుడు ఏదైతే మనం అరణ్యాన్ని చూస్తున్నామో ఈ అరణ్యంలో కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి ఆయన యొక్క బ్రహ్మహత్యా పాతాన్ని ఇక్కడ విడిచిపెట్టడం జరిగింది. ఆయన శుద్ధుడయ్యాడు. తరువాత ఈ రెండు రాజ్యాలు కూడా చాలా సుభిక్షంగా చాలా ఆనందంగా ఉంటున్నటువంటి సమయంలో ఇక్కడికి ఒక యక్షిని వచ్చి ఇక్కడ నివసిస్తున్నటువంటి మానవులనందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి పారద్రోలింది అని చెప్పడంతో అసలు యక్షిని ఎవరు అని చెప్పి శ్రీరాముడు అడుగుతాడు. రా శ్రీరామచంద్ర ప్రభు ఆ విధంగా అడగడంతో యక్షిని యొక్క చరిత్రను చెప్తాడు. పూర్వం సుకేతుడు అనేటటువంటి ఒక యక్షుడు ఉండేవాడు. ఆయన మహాబలవంతుడు. అయితే ఆయనకు ఆయనకు సంతానం లేదు. సంతానం కోసం ఆయన బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు ఆయన యొక్క తపస్సుకు మెచ్చి సంతానాన్ని ఇవ్వడానికి ప్రత్యక్షమవుతాడు. ఆయన యొక్క వరాన్ని తీర్చడానికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలి అని అడగటంతో సుకేతుడు నాకు సంతానం కావాలి అని అడగటంతో బ్రహ్మదేవుడు తదాస్తు అనడం జరుగుతుంది. అయితే వెయ్యి ఏనుగులు బలం కలిగినటువంటి స్త్రీ సంతానం కలుగుతుంది. అయితే సుకేతుడు ఆవిడను సుందుడు అనేటటువంటి ఒక యక్షుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఇద్దరూ కలిపి ఈ రాజ్యంలో నివసిస్తూ మారీచుడు అనేటటువంటి వాణ్ణి కంటారు. ఆ మారీచుడు తల్లే తాటక. తాటక, సుందుడు, మారీచుడు ఇద్దరూ కూడా ఈ యొక్క రాజ్యంలో నివసించేవారు. అయితే ఒకరోజు మారీచుడు తండ్రి అయినటువంటి సుందుడు అగస్త్య మహాముని పట్ల అపచారం చేస్తాడు. అగస్త్య మహాముని శాపం వల్ల సుందుడు శాపకారణంగా మరణిస్తాడు. దీనితో కోపాద్రికులైనటువంటి తాటక, మారీచుడు ఇద్దరూ కూడా అగస్త్యుని సంహరించడానికి వస్తే అగస్త్యుడు మళ్ళీ వాళ్ళని మారీచుని రాక్షసుడిగా జీవించమని, ఏదైతే తాటక ఉందో నువ్వు ఇదే అరణ్యంలో సంచరిస్తూ మానవులను తింటూ జీవించ జీవించు అని చెప్పి శపిస్తాడనమాట. ఈ విధంగా శాపానికి గురైనటువంటి తాటక అగస్త్యుడు సంచరించినటువంటి ఈ అరణ్యాన్ని అంతటినీ కూడా నాశనం చేసి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి అరణ్యాన్ని ఎవరూ లేనటువంటి ఒక దండకారణ్యంగా మార్చింది. ఇక్కడ తాటక సంచరిస్తూ ఉంటుంది అని చెప్పి శ్రీరామచంద్ర ప్రభువులకి చెప్తుంటాడు. చెప్తూ వాళ్ళ ప్రయాణాన్ని అలా కొనసాగిస్తూ ఉంటే దూరం నుంచి అతిపెద్ద అరుపులు, శబ్దాలతో చెట్లు ఊగుతున్నటువంటి శబ్దాల్ని లక్ష్మణుడు, రాముడు గ్రహించి విశ్వామిత్ర మహర్షికి చెప్తారు. దూరంగా ఎటువంటి శబ్దాలు వస్తున్నాయంటే మన వాసనను పసిగట్టినటువంటి తాటక ఇటువైపు వస్తుంది అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇటువంటి భారీ కాయం కలిగినటువంటి తాటక మాత్రమే ఆ యొక్క శబ్దాలను చేయగలదు, ఆ చెట్లను ఆ విధంగా ఊపగలదు అని చెప్పి విశ్వామిత్ర మహర్షి రామునితో చెప్తూ శ్రీరామచంద్ర ప్రభు ప్రభువుకు ఆజ్ఞాపిస్తాడు. కొద్దిసేపట్లో ఇక్కడికి తాటక వస్తుంది, తాటక రాగానే తాటకను సంహరించాలి శ్రీరామ అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు శ్రీరామచంద్ర ప్రభు తన ధనుర్బాణాలను తీసి సిద్ధమవుతాడనమాట. సిద్ధమవ్వగానే అనుకున్న తరువుగానే తాటక వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. లక్ష్మణుడు కూడా తన ధనుర్బాణాలను తీసి రెడీ అవుతాడు. విశ్వామిత్ర మహర్షి వధించు అనగానే శ్రీరామచంద్ర ప్రభు తన బాణాన్ని కిందకి దింపుతాడనమాట. దింపి విశ్వామిత్ర మహర్షి ఎంత కాదన్నప్పటికీ ఈవిడ స్త్రీ, స్త్రీను సంహరించడం ఎంతవరకు సమంజసం విశ్వామిత్ర మహర్షితో అంటూ ఉంటాడు. అనగానే విశ్వామిత్ర మహర్షి నువ్వు ఆవిడని తక్షణమే సంహరించు అని చెప్పి శ్రీరామచంద్ర ప్రభువుకి ఆజ్ఞాపిస్తాడు.
శ్రీరామచంద్ర ప్రభువు ఎంతో కొంత సంకోచంతో తాటకిని సంహరించడానికి సంకోచంతోనే తాటకితో యుద్ధం చేస్తాడనమాట. అప్పుడు తాటకి తన మాయారూపి అయి చుట్టూ తిరుగుతూ వాళ్ళకి కనిపించకుండా రాళ్ల వర్షాన్ని, చెట్ల కొమ్మలని రకరకాలుగా వాళ్ళ మీద కుమ్మరిస్తూ ఉంటే శ్రీరామచంద్ర ప్రభు వాటిని అడ్డుకుంటూ ఉంటాడు. స్త్రీ అని చెప్పి యోచించి ఈ విధంగా యుద్ధం చేస్తున్నాడు అనిపించి శ్రీరామచంద్రునితో ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం విరోచనుని కుమార్తె భూదేవిని సంహరించాలని చూస్తే దేవేంద్రుడు ఆడది అని చూడకుండానే విరోచనుని కుమార్తెని సంహరించాడు. అదేవిధంగా శుక్రాచార్యుని తల్లి దేవేంద్రుడే లేకుండా చేద్దామని చెప్పి, అదేవిధంగా శుక్రాచార్యుని తల్లి దేవేంద్రుడే లేకుండా చేద్దామని చెప్పి తపోనిష్టలో ఉంటే శ్రీ మహావిష్ణువు ఆమెను సంహరించాడు. కనుక లోకకంటకులైనటువంటి వాళ్ళు స్త్రీ అయినప్పటికీ ఎవరైతే ధర్మాన్ని తప్పి లోకకంటకులుగా మారి లోకంలో ఉన్నటువంటి ప్రజలకు హాని చేస్తారో అటువంటి వారు స్త్రీ అయినప్పటికీ కూడా సంహరించాలి, అది ఒక రాజు యొక్క కర్తవ్యం అని చెప్పి శ్రీరామచంద్ర ప్రభువుకు చెప్పడంతో శ్రీరామచంద్ర ప్రభు ఒక దివ్యమైనటువంటి ఒక అస్త్రాన్ని తీస్తాడు. అస్త్రాన్ని తీసి అస్త్రాన్ని తీసి బాణాన్ని సంధిద్దామనే సమయానికి తాటకి ఎదురుగా కనిపించదు, చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కనిపించకుండా మాయా రూపంలో వాళ్ళపై రాళ్లను, చెట్టు కొమ్మలను వేస్తూ వాళ్ళని హింసించడానికి ప్రయత్నిస్తూ ఉంటే శ్రీరామచంద్ర ప్రభు శబ్దభేది అనేటటువంటి విద్యతో, శబ్దభేది అంటే శబ్దం శబ్దాన్ని అనుసరించి టార్గెట్ని చేరుకోవడం, అంటే శబ్దం ఎటువైపుగా వస్తుందో తన యొక్క మనోనేత్రంతో మనస్సుతో ఆలోచించి శబ్దభేది అనేటటువంటి విద్యతో ఒక తీవ్రమైనటువంటి విశిష్టమైనటువంటి బాణాన్ని తీసి వదులుతాడు. వదలగానే అది సరాసరి వెళ్ళి తాటకి యొక్క గుండెల్లో దిగబడి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒకవైపు నుంచి బాణం వెళ్ళి వెనక వైపు నుంచి బాణం బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగా తాటకి సంహారం జరుగుతుంది. విశ్వామిత్రుడు అది చూసి ఎంతో సంతుష్టుడై, లక్ష్మణుడు కూడా తన అన్న యొక్క ధనుర్విద్యకి ఎంతో సంతుష్టుడై అక్కడి నుంచి వారి ప్రయాణం ముందుకు కొనసాగిస్తారు. ఇలా వెళుతూ ఉండగా అరణ్య మార్గం క్లోజ్ అవుతుంది. అరణ్య మార్గం క్లోజ్ అయ్యాక ఒక చక్కని పీఠభూమి సరస్సులతోనూ పూల తీగలతోనూ మంచిగా అలంకరింపబడినదై చూడడానికే ఒక దివ్యలోకంగా కనిపించేటటువంటి ఒక చక్కని భూమి వస్తుంది. శ్రీరామచంద్ర ప్రభుకి సందేహం కలిగి ఈ ప్రదేశం ఏంటి ఇంత సుందరంగా ఉంది, అసలు ఏమిటి ఈ ప్రదేశం అని చెప్పి విశ్వామిత్రునికి అడగటంతో విశ్వామిత్ర మహర్షి విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్ర ప్రభువుకు సమాధానం చెప్తూ, పూర్వం ఇక్కడ శ్రీ మహావిష్ణువు వామన అవతారానికి ముందు వంద యుగాలు తపస్సు చేశాడు. కశ్యపుడు సిద్ధి పొందినటువంటి ప్రదేశం కాబట్టి దీనిని సిద్ధాశ్రమం అంటారు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు యొక్క కటాక్షంతో శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కలిగినప్పుడు కశ్యపుడు శ్రీ మహావిష్ణువుకు ఒక కోరిక ఒక కోరిక అడుగుతాడనమాట. అదేమిటంటే, నాకు పుత్రునిగా జన్మించవలసిందిగా విష్ణువుకి అడగడంతో శ్రీ మహావిష్ణువుకు ఆ వరాన్ని ఇస్తాడు. కశ్యపుడు తన భార్య అయినటువంటి అదితికి పుట్టినటువంటి సంతానమే పుట్టినటువంటి సంతానమే వామదేవుడు. ఇక్కడ ఆయన యొక్క తపోనిష్ట ఆచరణ అంతా కూడా ఇక్కడే చేశాడు గనక ఆయన యొక్క ఆయన మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో నేను కూడా ఇక్కడే నివసిస్తున్నాను. ఇది సిద్ధాశ్రమము. ఈ సిద్ధాశ్రమంలో ఎటువంటి భయము లేదు రామ, చక్కగా ఇక్కడ ఆనందంగా మనం ఉండవచ్చు అని చెప్పి ఆ రోజు సాయంత్రం ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి అక్కడ సిద్ధాశ్రమంలోనే వారు చక్కగా సేద తీరుతారు. మరుసటి రోజు ఉదయం శ్రీరామచంద్ర ప్రభు తన ప్రాతకాల కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని శ్రీరామచంద్ర ప్రభువు లక్ష్మణుడు సమేతంగా ఇద్దరు విశ్వామిత్రుని దగ్గరికి వెళ్తారు. విశ్వామిత్ర మహర్షి తన యొక్క అస్త్రాలను శ్రీరామచంద్ర ప్రభువుకి లక్ష్మణుడికి ఉపదేశించడం జరుగుతుంది. ఆ అస్త్రాలను గ్రహించిన వారే రామలక్ష్మణుడు ఇద్దరూ కూడా ఎంతో శ్రద్ధతో అనేక అస్త్రాల యొక్క ఉపదేశాలను విశ్వామిత్రుని ద్వారా గ్రహిస్తారు. వారికి ఉన్నటువంటి శక్తి బలాలు ఇంకా పరాక్రమం కూడా ఇంకా పెరుగుతుంది. విశ్వామిత్రునికి రామలక్ష్మణుల ఈ విధంగా అడుగుతున్నారు, ఆచార్య, ఇప్పుడు మీరు యాగం ఎక్కడ చేస్తారు? మేము ఎక్కడి నుండి రాక్షసులను సంహరించాలి? మీ యాగాన్ని ఏ విధంగా సంరక్షించాలి అని చెప్పి విశ్వామిత్రునికి అడగడంతో విశ్వామిత్ర మహర్షి యాగం యొక్క లక్షణాన్ని చెబుతూ, ఆరు రాత్రుళ్ళు ఆరు పగళ్ళు నేను మౌనవ్రతంలో ఉంటూ ఈ యాగాన్ని చేస్తాను. మీరు మేము యాగం చేస్తున్నటువంటి ప్రదేశంలో ఉంటూ రాక్షసుల యొక్క రాకను గమనించి మీరు వారిపై యుద్ధం చేసి మా యొక్క యాగ సంరక్షణ చేయవలసిందిగా విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణుని ఇద్దరికీ కూడా ఆజ్ఞాపిస్తాడు. యాగం ప్రారంభమవుతుంది. ఆరు రాత్రుళ్ళు ఆరు పగళ్ళు గడిచిన తరువాత చివరి సమయంలో యాగం పూర్తవుతుంది అనేటటువంటి సమయంలో ఆకాశం ఎరుపెక్కుతుంది. ఒక్కసారిగా అక్కడున్నటువంటి వాతావరణం మారిపోతుంది. ఎక్కడి నుంచో తీవ్రమైనటువంటి అరుపులు కేకలతో రాక్షసులు ఆకాశగమనం ద్వారా అక్కడ కింద జరుగుతున్నటువంటి యాగంపై రక్తాన్ని మాంసపు ముద్దలను వేయటానికి, చనిపోయినటువంటి పశువుల యొక్క కళేబరాలను వేయటానికి సిద్ధమయ్యి వేస్తున్నటువంటి సమయంలో శ్రీరామచంద్ర ప్రభువు ఇది గమనించిన వాడే లక్ష్మణుణ్ణి జాగృతం చేస్తూ, లక్ష్మణ, రాక్షసులు వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది, ఆకాశం సందేశాన్ని మనకిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఆకాశంలోకి చూస్తూ యాగంపై ఒక గొడుగులాగా, ఒక ఒక రూఫ్ లాగా తన యొక్క బాణాలతో ఏర్పాటు చేస్తాడు. రాక్షసులు వచ్చి వారు తెచ్చినటువంటి అనేక పదార్థాలను వేసినప్పటికీ కూడా రాముడు క్రియేట్ చేసినటువంటి ఆ రూఫ్ వల్ల కింద యాగం చేస్తున్నటువంటి వారికి ఎటువంటి అపాయం కలగదు. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఆ రాక్షసులని తన యొక్క బాణాలతో ఎదుర్కోవడం జరుగుతుంది. ఇద్దరు కూడా ఎదుర్కొని కాపాడేటటువంటి బాలకుల ఇంత అల్పులు కూడా మమ్మల్ని ఎదుర్కొంటారా అనేటటువంటి ఒక గర్వంతో సుబాహుడు శ్రీరామచంద్ర ప్రభువు మీద అనేకమైనటువంటి బాణాలను అస్త్రాలను ప్రయోగిస్తాడు. లక్ష్మణుడు కూడా సుబాహుణ్ణి ఎదుర్కొంటూ, మారీచుని ఎదుర్కొంటూ, చుట్టూ ఉన్నటువంటి రాక్షసుని ఎదుర్కొంటూ బాణ పరంపర కొనసాగుతూ ఉంది. ఆ విధంగా రాముడు లక్ష్మణుడితో చెప్తున్నాడు, ఇక్కడ మనం యుద్ధం చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ నేను నా యొక్క అస్త్ర నైపుణ్యంతో ఆల్రెడీ ఇక్కడ నేను ఒక రూఫ్ని క్రియేట్ చేశాను లక్ష్మణ, వీళ్ళను కొంచెం దూరం పట్టుకు వెళ్ళి అక్కడ వీళ్ళతో మనం యుద్ధం చేద్దామని చెప్పి కొంత దూరం యాగం జరుగుతున్నటువంటి కొంత ప్రదేశానికి కొంచెం దూరం వెళ్ళి అక్కడి నుంచి ఒక తీవ్రమైనటువంటి ఒక బాణంతో శ్రీరామచంద్ర ప్రభువు మంత్రించి మానవాస్త్రంతో మారీచుడికి కొడతాడు. ఎప్పుడైతే మానవాస్త్రం తగిలి అతి భారీ కాయుడైనటువంటి మారీచుడికి ఆ అస్త్రం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తన కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ఒక్కసారిగా తగలటంతో ఆ మారీచుడు ఆ స్పీడ్కి, ఆ బాణం యొక్క వేగానికి ఎన్నో యోజనాల దూరంలో ఉన్నటువంటి సముద్రంలో పడిపోతాడు. ఎప్పుడైతే మారీచుడు అక్కడి నుంచి రాముడు వేసిన బాణం వల్ల అదృశ్యమైపోతాడో సుబాహుడికి తీవ్రమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే తన భారీ కాయాన్ని పెంచుతాడు. తన యొక్క దివ్యమైనటువంటి బాణంతో నరికివేస్తాడు. ఇది చూసినటువంటి అనేక మంది రాక్షసులు అక్కడి నుంచి తిరోగమనం చేస్తారు, అంటే పారిపోతారు. శ్రీరామచంద్రుడు తన యొక్క బాణ పరంపరను ఆపుతాడు. యాగం పూర్తవుతుంది. విశ్వామిత్ర మహర్షి చాలా ఆనందంగా ఈరోజు రామలక్ష్మణులు చేసినటువంటి పరాక్రమమైనటువంటి యుద్ధాన్ని మెచ్చుకొని ఎంతో సంతోషించిన వాడే ఆనందిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఒక రోజు గడుస్తుంది. ఒక రోజు తర్వాత మిథిలా నగరం నుంచి విశ్వామిత్ర మహర్షికి ఒక సందేశం వస్తుందన్నమాట. ఆ సందేశం ఏంటి, మిథిలా నగరం నుంచి వచ్చినటువంటి సందేశం ఏమిటి అనేది బాలకాండ మూడవ భాగంలో తెలుసుకుందాం. చక్కగా శ్రీరాముని యొక్క చరిత్రను శ్రవణం చేస్తున్నటువంటి పాఠకులకు నేను అడిగేటటువంటి ప్రశ్న ఏమిటంటే, తాటక యొక్క కుమారుడు ఎవరు? దీనికి సరైన సమాధానం చెప్పినటువంటి యాభై మందిలో ఒక్కరికి నేను ఫిజికల్గా ఒక బుక్ని ఇస్తాను. అలాగే సమాధానం చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సాఫ్ట్ కాపీని పంపించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సంపూర్ణ వాల్మీకి రామాయణ పుస్తకాన్ని సొంతం చేసుకోండి. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.